Praise the Lord. Good morning. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో యేసుతో అనుదినము అనే ఈ పరిచర్య ద్వారా దేవుని యొక్క శ్రేష్టమైన వాక్యాన్ని వింటున్న మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనములు. నా ప్రియ సహోదరి సహోదరుడా, చిన్న ప్రార్థన చేసుకుందాం. తలలు వంచినట్లయితే, మహాగణుడవు, పరిశుద్ధుడవు, కృపగల దేవుడవు, సహాయకుడవు, మా మంచి కాపరి, మమ్మల్ని పాలించే నాథుడవు నాయనా, నీవే ఈరోజు ఈ మాటలు వింటున్న ప్రతి ఒక్కరిని పేరు పేరుని మీరే దీవించి ఆశీర్వదించండి. ఎవరైతే పుట్టినరోజులు, వివాహ దినోత్సవాలు జరుపుకుంటున్నారో ప్రభా, వారికి కావాల్సినటువంటి సహాయం దయచేయండి అయ్యా. ఎవరైతే ప్రయాణాలు చేసి నాయన ప్రభా వారి వారి గమ్యాలకు వెళ్ళాలని ప్రయత్నంలో ఉన్నారో వారిని క్షేమకరంగా వారి యొక్క భార్య పిల్లలతో నాయన ప్రభా మీరే చేర్చి క్షేమకరంగా వారి యొక్క ప్రయాణాలు మీరే నడిపించమని, ఈ మాటలు వింటున్న ప్రతి ఒక్కరిని పేరు పేరును మీరే దీవించి ఆశీర్వదించమని యేసయ్య పుణ్యనామంలో ప్రార్థించి వేడుకొనుచున్న మా పరమ తండ్రి, ఆమేన్. God bless you. దేవుడు ఈరోజు మనతో మాట్లాడుచున్న మాట, మనము దేవునితో ఎలా మాట్లాడగలము? మనం దేవునితో మాట్లాడేది ఏంటంటే ప్రార్థన ద్వారా దేవునితో మనం మాట్లాడగలం. ప్రార్థన, ప్రతి ఒక్కరి యొక్క ప్రార్థన దేవుడు వింటాడు ఖచ్చితంగా. ఆయన చెవులుండి దేవుడు, వినే దేవుడు, నోరుండి మాట్లాడే దేవుడైనా ఆయన మౌనంగా అయితే ఉండడు. ప్రతి ఒక్కరి యొక్క మనవులు వింటాడైనా. ప్రతి ఒక్కరి యొక్క ప్రార్థన ఆయన సన్నిధికి తండ్రి అని పిలవగా వెళ్ళేదే ప్రార్థన. ఖచ్చితంగా వింటాడాయన. కానీ ఆలస్యం అవుతుంది. ఎందుకు ఆలస్యం అవుతుంది అంటే మన యొక్క ప్రవర్తన, మన యొక్క స్థితిగతులు దేవునికి అంగీకారం కాకపోతే ఆ మనవులు మనకి అంతగా దేవుని యొద్ద నుంచి ఆన్సర్స్ రావు. కనుక ఈరోజు మనం ధ్యానిస్తున్న మాట ప్రకారంగా మన దేవుడు ప్రార్థన ఆలకించే దేవుడు. మన దేవుడు ప్రార్థన ఖచ్చితంగా ఆలకిస్తాడు. జవాబు రావటం అనేది, జవాబు రావట్లేదు అనేది నీలో నాలో ఉన్న తేడా వల్ల, మన యొక్క క్రియల వల్ల జరుగుతుంది అంతే. ఏలియా భక్తుడు టైంలో 400 మంది బయలు ప్రవక్తలతో ఒక సవాల్ విసురుతాడు. అలాగే ఆహాబుతో కూడా ఏమనంటే, మీరు పూజిస్తున్నటువంటి ఈ బయలు స్వచ్ఛమైనదా, నేను పూజిస్తున్నటువంటి నా దేవుడు స్వచ్ఛమైన వాడా తెలియాలంటే ఒక బలిపీఠం కడదాం, ఆ బలిపీఠం మీద వధించబడిన బలి పశువును పెడదాం, కందకము తవ్వుదాం, దానితో నీళ్లతో నింపేద్దాం, ఎవరి దేవుడు శక్తివంతమైన దేవుడో మనం నిరూపించుకుందాం.
ఈ యొక్క సవాలుకి మీరు రెడీనా అంటే, ఈ యొక్క ఛాలెంజ్కి మీరు రెడీ అంటే వారు ఎస్ అంటారు. ఫస్ట్ ఛాన్స్ వారికి ఇచ్చాడు. వారు ఉదయం మొదలుకొని సాయంత్రం వరకు చాలా బాగా ఆరాధించారు. ఎంత బాగా ఆరాధించారంటే వారి కేకలతో, రకరకాలుగా నాట్యాలతో, అంతేకాదు వారి యొక్క దేహాలను వారు కత్తులతో చీల్చుకుని రక్తము కారేంత వరకు వారు ఆరాధించినప్పుడు కూడా ఏమి ప్రయోజనం లేకపోయింది. ఇంకా ఆ తర్వాత మరలా ఏలియా ఛాన్స్ తీసుకొని బలిపీఠమును శుభ్రంగా నీళ్లతో కడిగేసి ఆ బలి పశువును 3 సార్లు వాటర్తో శుభ్రం చేసి ఆ కందకం అంతా కూడా నీళ్లతో నింపేశాడు. కట్టెలన్నీ కూడా నీళ్లతో నింపేసి చిన్న ప్రార్థన మాత్రమే చేశాడు. ఏమన్నాడంటే, అబ్రహాము, ఇస్సాకు, ఇశ్రాయేలు దేవా, నీవు ఇశ్రాయేలుకు దేవుడు అయి ఉన్నావని, నేను నీ సేవకుడని వీరందరూ తెలుసుకోవాలంటే నా ప్రార్థన అంగీకరించుము, వారి హృదయంలో నీ తట్టు తిప్పుకో అని చిన్న ప్రార్థన చేశాడండి. ఎప్పుడైతే ఈ ప్రార్థన చేశాడో ఆకాశం నుంచి అగ్ని దిగివచ్చి, యెహోవా అగ్ని దిగివచ్చి దహన బలిని, ఆ పశువును, కట్టెలను, రాళ్లను బుగ్గిని చేసి దహించి వేసిందంట. ఆ నీళ్ళన్నీ కూడా ఆరిపోని అంట. దేవుడు మాట వినే దేవుడు, మన మొర వినే దేవుడు, ప్రార్థన వినే దేవుడు. అక్కడ జరిగినటువంటి ఆ యొక్క పరిస్థితిని చూసి యెహోవాకు అందరూ సాగిలపడ్డారట. సాగిలపడి యెహోవాయే నిజమైన దేవుడని కేకలు వేశారట. మన దేవుడు మన ప్రార్థన వింటాడు నా ప్రియ సహోదరి సహోదరుడా. మన మొర వింటాడైనా విని మౌనంగా ఉండే దేవుడు కాడు. మన పక్షమున వ్యాజ్యమాడే దేవుడు, యుద్ధమును చేసే దేవుడు. తండ్రి అని పిలిస్తే నా కుమారుడా, నా కుమార్తె అని పలికే దేవుడు మన దేవుడు. మాట ఇచ్చిన వాడు, నమ్మదగిన వాడు, మొరను వినే దేవుడు, సహాయకుడు. 86వ కీర్తనలో దావీదు దేవుణ్ణి వేడుకుంటున్నాడు. ఏమనంటే, నేను దీనుడను, దరిద్రుడను, నా దేవా, నిన్ను నమ్ముకొని ఉన్నాను ప్రభువా, నీ సేవకుని రక్షించు అని ప్రార్థన చేశాడండి. దావీదు ఎలా అయితే ప్రార్థన చేశాడో అలానే దావీదుకు దేవుడు అన్ని విషయాల్లో కూడా ప్రక్కన ఉండి ప్రతి విషయంలో కూడా, ప్రతి యుద్ధంలో కూడా ఎంతో విజయాన్ని దావీదుకు అనుగ్రహించాడు. ఈరోజు ఈ మాటలు వింటున్న నా ప్రియ సహోదరి సహోదరుడా, మీరు ఏ ప్రాబ్లంలో ఉన్నప్పటికీ కూడా ప్రార్థన చేయండి, దేవుణ్ణి అడగండి. మీ ప్రార్థన ఖచ్చితంగా దేవుడు ఆలకిస్తాడు.
ఆలకించటమే కాదు, ఆ ప్రార్థనకు, ఆ ప్రాబ్లముకు సొల్యూషన్ కూడా దేవుడు ఆ ప్రార్థనలోనే కౌన్సిలింగ్ ఇస్తాడు నీకు. మీరు ఎప్పుడైతే దేవుడిని అడుగుతున్నారో, అడిగేది నేను పొందేసుకున్నాను ప్రభు అని విశ్వసించి నమ్మండి అని ప్రభు మార్కు సువార్త 11వ అధ్యాయము 24వ వచనంలో ప్రభు క్లియర్గా మాట్లాడుతున్నారు మనతో. మీరు ఏమైతే అడుగుతున్నారో వాటిని పొందేసుకున్నానని విశ్వాసంతో అడగండి అంటున్నారు. చదువుదామా? ప్రార్థన చేయనప్పుడు మీరు అడుగుచున్న వాటిని ఎలను పొంది ఉన్నామని నమ్మండి, అప్పుడు అది మీకు కలుగునని మీతో చెప్తున్నానని ప్రభు ఈరోజు మనందరితో మాట్లాడుతున్నారు. ప్రార్థించిన ప్రియ సహోదరి సహోదరుడా, విశ్వాసముతో ప్రభు వైపు ఎదురు చూడు. నీ హృదయ వాంఛ దేవుడు ఖచ్చితంగా నెరవేర్చుతాడు. నీ విశ్వాసమే నీకు పెట్టుబడి, నీ విశ్వాసమే నీకు పెట్టుబడి, అదే నీ బలం. ఆ బలమే యేసయ్య. యేసయ్యను నమ్ముకో, యేసయ్య మీద ఆధారపడు, ప్రార్థించు, దేవుని యొక్క ఫలాన్ని పొందుకో. ఈ మాటలు దేవుడు మనందరి జీవితంలో నెరవేర్చి ఫలింపచేసి ఆయన దక్షిణ హస్త బలంతో మన మొరలన్నింటినీ కూడా దేవుడు కృపగల హస్తాలతో ఆమేన్ అనునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. మహాగణుడవు, పరిశుద్ధుడవు, కృపగల దేవుడవు, ఈ వాక్యం ఉంటున్న ప్రతి ఒక్కరిని పేరు పేరున దీవించండి అయ్యా. నేను ఎవరి యొక్క హృదయంలో ఏ ప్రార్థన ఉన్నదో, ఏ బాధ ఉందో, ఏ కష్టం ఉందో ఇప్పుడే వారి యొక్క హృదయ వాంఛను తండ్రి అని పిలవగా పలికి వారి మా సహోదరి సహోదరులందరికీ కావాల్సినటువంటి సహాయం మీరు అనుగ్రహించమని యేసు పుణ్యనామంలో ప్రార్థించి వేడుకొంచున్నాం మా పరమ తండ్రి. ఆమేన్. God bless you.